మళ్లీ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఇలా ఉండగా ఇక్ష్వాకువంశంలో త్రిశంకు అనేరాజు ఉన్నాడు. అతనికి ఈ శరీరంతోనే స్వర్గానికి పోవాలని ఒక విపరీత కోరిక కలిగింది. వశిష్ఠుడు అతని ఆస్థానంలో పురోహితుడిగా ఉన్నాడు. ఈ విషయం అతనికి చెప్పాడు. అప్పుడు వశిష్ఠుడు, ఇది విపరీతమైన కోరిక తన వల్ల కాదు అని చెప్పాడు. రాజు అంతటితో ఆగలేదు. వశిష్ఠుడి కుమారుల వద్దకు వెళ్ళాడు. అతని 100 కుమారులు ఆశ్రమములో తపస్సు చేసుకుంటున్నారు. రాజు వారి దగ్గర చేతులు జోడించి, నేను ఒక యజ్ఞము సంకల్పించాను. దానికి మీ తండ్రి ఒప్పుకోలేదు. అందువల్ల నేను మీ వద్దకు వచ్చి అడుగుతున్నాను. ఈ శరీరముతో స్వర్గముకు పోవుటకు తగిన యజ్ఞము మీరే నాచేత జరిపించాలి. నీ కోరిక నెరవేరదు. కులగురువు అయిన వశిష్ఠుడు సత్యసంధుడు. ఆయనే నిరాకరించాక నీకు ఇంకా మేము ఎలా సహాయం చేస్తాము? నీవు మూర్ఖుడివి, లేకపోతే సశరీరంగా స్వర్గానికి పోవటం సాధ్యమేనా? వశిష్ఠుడు మూడు లోకములలో ఎవరితో అయినా యాగము చేయించగలడు. ఆయనే కాదు అన్నాడు. అంటే అసాధ్యం, నీ అవివేకం అని తెలియటం లేదా? త్రిశంకు వాళ్ళు కూడా తిరస్కరించటంతో మీరు కాదు అన్నారుగా, నేను మరొకరి దగ్గరకు వెళ్తాను అని పలికాడు. ఆ మాటలు విన్న వశిష్ఠపుత్రులు కోపంతో, నీ మూర్ఖపు ఆలోచన మానలేదు, నీవు ఇంకా క్షత్రియుడిగా తగవు, చండాలుడిగా మారిపో అని శపించారు. వెంటనే రాజు చండాలుడిగా మారిపోయాడు. నల్లని వస్త్రములు, నల్లని శరీరం, చింపిరి జుట్టు, కపాలమాల, ఇనుముతో చేసిన ఆభరణములు వీటితో వికృతంగా మారిపోయాడు. మంత్రులు, సైన్యం అందరూ భయపడ్డారు. త్రిశంకు ఇప్పుడు ఒంటరివాడు అయ్యాడు. ఇక అలా నడుస్తూ విశ్వామిత్రుడు తపస్సు చేసుకుంటున్న ప్రదేశానికి వచ్చాడు. అతని స్థితికి జాలిపడ్డాడు. నీవు ఇక్ష్వాకువంశ రాజువు కదా. నీవు నీ గురువు వశిష్ఠుడి చేత నిరాకరింపబడ్డావు. పైగా అతని కుమారుల చేత శపించబడ్డావు. నీకు నేను అభయం ఇస్తున్నాను. నీ కోరిక నేను తీరుస్తాను. మహర్షి, నాకు ఈ శరీరంతో స్వర్గమునకు వెళ్లాలని కోరిక, దానికోసం 100 యజ్ఞాలు చేశాను, అయినా నా కోరిక తీరలేదు. నా గురించి మీకు తెలుసు కదా. నేను అసత్యమాడను, ధర్మపరుడను, ఎన్నో యజ్ఞములు చేశాను. రాజ్యంలో ప్రజలను చక్కగా పాలించాను, అయినా నా కోరిక తీరలేదు. దైవం నాకు అనుకూలంగా లేదు. పురుష ప్రయత్నం కూడా ఫలించలేదు. నేను మిమ్మల్నే ఆశ్రయిస్తున్నా, ఇంక మీ దయ, మీరు కాదంటే నాకు గతిలేదు.